రైతన్నలు మళ్లీ రోడ్డెక్కారు. మరోసారి రణగర్జన చేస్తున్నారు. పాలకులపై దండయాత్రకు దిగినట్టే కనిపిస్తోంది. చీమల దండులా ఒక్కొక్కరుగా చేరి రైతుల దండుగా మారిపోయారు. ఢిల్లీ సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శంభు నుంచి చేపట్టిన రైతుల పాదయాత్ర రణరంగాన్ని తలపించింది. కష్టజీవులపై కర్కశంగా టియర్ గ్యాస్ ప్రయోగించారు పోలీసులు. ఇంతకీ రైతన్నలకు ఎన్నాళ్లీ తంట్లాట? దేశానికి అన్నం పెట్టే రైతన్నల గుండెలు ఎందుకు మండుతున్నాయి? అన్నదాతల కంట కన్నీరుకు అసలు కారకులెవరు? రైతు సంఘాల డిమాండ్లేంటి? ప్రభుత్వాలు చేయాల్సిందేంటి? రైతు గర్జనపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. వాళ్ళేం దేశద్రోహులు కాదు, వాళ్ళేం తీవ్రవాదులు కాదు. దేశానికి అన్నం పెట్టే రైతన్నలు, కల్మషం లేని మట్టి మనుషులు, రాజకీయాలతో సంబంధం లేని కష్టజీవులు. అలాంటి కర్షకులు హలం పట్టి కదం తొక్కారు. ఒక్కో అడుగు ముందుకేసుకుంటూ ఢిల్లీ దగ్గరకొచ్చారు. ప్రజా వ్యతిరేక పాలకులపై కదన భేరీ మోగించారు. పార్టీ లేవు, జెండా లేవు, ఒక్కటే ఎజెండా, రైతు సమస్యలే ప్రధాన అస్త్రాలు. రైతు సంక్షేమం కోసమే వాళ్ల పోరాటం. అందుకే రైతన్నలు మరోసారి పోరుబాట పట్టారు. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం పంజాబ్, హర్యానా సరిహద్దుల్లోని శంభూ సరిహద్దు వద్ద ఢిల్లీ చెలో పేరుతో నిరసన తెలిపారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధతతో పాటు అనేక రైతు సమస్యలు పరిష్కరించాలి అంటూ కేంద్రంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు రైతులు. వందలాది మంది రైతులు శంభూ సరిహద్దుకు చేరుకున్నారు. తొలి జాతగా శంభూ, ఖనౌరి సరిహద్దుల నుంచి రాజధాని ఢిల్లీకి పాదయాత్ర చేయాలని రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. అయితే ఖనౌగి పాయింట్ వద్ద తిష్ట వేసిన రైతులు ఢిల్లీ దిశగా కదం తొక్కారు. దీంతో దేశ రాజధాని ఢిల్లీ సమీపంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రైతుల మార్చ్ నేపథ్యంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. సరిహద్దుల్లో కేంద్ర పారామిలిటరీ బలగాలను మోహరించారు. మూడంచెల బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. చీమల దండు అని వినడమే గానీ ఎవరు చూసుండరు. ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు అచ్చం చీమల దండులా కదిలారు. సమస్యల పరిష్కారం కోసం పదం పదం కలిపారు. కేంద్ర ప్రభుత్వంపై పోరుబాట పట్టారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, పంట రుణాలు మాఫీ చేయాలని, స్వామినాథన్ సిఫార్సుల అమలు, కనీస మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. లాంగ్ మార్చ్ నిర్వహించారు. దేశవ్యాప్తంగా రైతన్నల గుండె మండుతోంది. ఆరుగాలం పండించిన పంటలకు కనీసం గిట్టుబాటు ధర కూడా దక్కకపోవడంతో అన్నదాతల కంట కన్నీరు పెట్టిస్తోంది. కంటికి రెప్పలా రేయింబవళ్లు కాపాడిన పంటలకు పెట్టిన పెట్టుబడులు వెళ్లకపోవడంతో అప్పుల పాలవుతున్నారు. నమ్ముకున్న సాగును వదల్లేక రోజురోజుకు ఆర్థికంగా కుదేలవుతున్నారు. కాంగ్రెస్ పాలనలోని కష్టాలు కంటిన్యూ అవుతూ వస్తున్నాయి. మోడీ సర్కార్లోనూ అన్నదాతల ఎదురుచూపులు ఫలించలేదు. రెట్టింపు ఆదాయం చేస్తామని ఇచ్చిన హామీలు నెరవేరలేదు. దీంతో రైతులు దేశవ్యాప్తంగా రోడ్డెక్కారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై నిరసన బాట పట్టారు.
ఋతుపవనాలు గతి తప్పి ఇబ్బంది పెడుతున్నా రైతులు కాడి పట్టేయటం లేదు. అననుకూల పరిస్థితులకు ఎదురొడ్డి పంట పండిస్తూనే ఉన్నారు. తీరా పంట చేతికొచ్చి అమ్ముదామనే సమయానికి ధర అమాంతం పడిపోతోంది. ఈ పరిస్థితి అన్నదాతల్ని రగిలిపోయేలా చేస్తోంది. ప్రభుత్వం ప్రకటిస్తున్న గిట్టుబాటు ధరకు ఉత్పత్తి వ్యయానికి ఏమాత్రం పొంతన ఉండటం లేదు. కనీసం ఆ ధరైనా అన్ని పంటలకు దక్కుతుందా అంటే లేదు. ఫలితంగా ఆర్థికంగా కుదేలవుతున్నారు. అప్పులు తీర్చలేక, కుటుంబ భారం మోయలేక ఉక్కిరిబిక్కిరవుతున్నారు. దేశంలో ఏళ్లుగా మారని ఈ పరిస్థితులే వారిని రోడ్డెక్కిస్తున్నాయి. రైట్, ఇదే అంశంపైనే మనం ఈరోజు డిబేట్లో డిస్కస్ చేయబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బొల్లం మల్లయ్య యాదవ్ గారు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, కైలాష్ నేత గారు కాంగ్రెస్ నుంచి మనకు అందుబాటులో ఉన్నారు, వెంకట్ గారు సిపిఎం నాయకులు అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి అందరికీ.
మేడం నమస్తే. నమస్తే.
రైట్, ముందుగా వెంకట్ గారు మీతో స్టార్ట్ చేస్తాను. వెంకట్ గారు, రైతుల కష్టాలు కడదేరేది రోజు అసలు అంటూ మనం చూస్తామా?
చెప్పండి.
ముందు ముందుగా అసలు ఇంకా రైతుల సమస్యలు ఎక్కువ అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో గతంలో ఉద్యమాలు చేశారు రైతులు, రోడ్డెక్కారు, నిరసనలు చేశారు, ర్యాలీలు తీశారు, అయినా వాళ్ళ సమస్యలు మాత్రం ఎక్కడివక్కడే ఉన్నాయి. ఎంతకాలం ఇలాగా మనకి అన్నం పెట్టేటువంటి రైతు కంట కన్నీరు ఆపేటువంటి ప్రయత్నాలు ఎక్కడా జరగట్లేదు. ఏ ప్రభుత్వాలైనా మారుతున్నాయి కానీ రైతు బతుకు, రైతు పరిస్థితి మాత్రం అలాగే ఉంటుంది.
మొదటి విషయం మీరు చెప్పింది ఒకటి కరెక్ట్. రైతు కన్నీరు పెట్టడం, రైతుని ఇంత అవస్థలు పెట్టడం అనేది అది ఏ సమాజానికి కానీ మంచిది కాదు. రైతులు అడుగుతుంది ఏమిటంటే, మేము గత 4-5 సంవత్సరాలుగా రైతు ఉద్యమం ప్రారంభమైంది. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఇది వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ బీజేపీ కూడా స్వామినాథన్ సిఫారసులను మేము ఆమోదిస్తున్నాము, రైతులను ఆదుకుంటామని మోడీ గారు బీజేపీ మేనిఫెస్టోలో చెప్పారు. మేము అడుగుతుంది ఏంటంటే, ఎంఎస్పి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఒక పార్లమెంట్ చట్టం చేయండి, చట్టం చేసి దాన్ని గ్యారెంటీ, పార్లమెంట్ చట్టం అంటే గ్యారెంటీ తీసుకొని రండి. స్వామినాథన్ గారు చెప్పినట్టు పెట్టినటువంటి ఖర్చుకి 100 రూపాయలు పెడితే C2 అంటే పెట్టిన క్యాపిటల్కి హాఫ్ కలిపితే C2 అవుతుంది కాబట్టి 150 రూపాయల లెక్క నిర్ణయించి అట్లా అమలు జరపండి అంటే, మోడీ గారు సింఘు బోర్డర్లో కానీ లేకపోతే హర్యానా బోర్డర్లో అన్ని ప్రాంతాల్లో జరిగినప్పుడు సంవత్సరం తర్వాత సిక్కుల పవిత్ర దినం, పవిత్ర గురువు అయినటువంటి ఆయన జన్మదినం రోజు నన్ను క్షమించండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అని అంటూ 750 మందికి పైగా చనిపోయారు. లఖింపూర్ ఘటన ఇవన్నీ మనకు తెలుసు, మళ్ళీ పునరావృతం అవసరం లేదు. అప్పుడు 3 చట్టాలను నేను రద్దు చేసుకుంటున్నాను అని చెప్పారు. మరి 3 చట్టాలను రద్దు చేసుకుని C2 plus MSP గురించి కూడా మాట్లాడతామన్నారు. మళ్ళీ 2 సంవత్సరాలు అవుతుంది మోడీ గారికి ధ్యాస లేదు, ఏమీ లేదు. ఆశ్చర్యకరం ఏమిటంటే, ఇప్పుడు మీరు అన్ని విషయాలు చెప్పారు.
ఎట్లా రైతులు వస్తుంటే దాడి చేస్తున్నా. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నోయిడా దగ్గర అన్నన్ మొల్లా గారు, విజు కృష్ణ గారు, మేము అంతా రైతులంతా బయలుదేరినప్పుడు చీఫ్ సెక్రటరీ ఆఫ్ యూపీ వారు మాతో చెప్పింది ఏమిటనంటే, నేను వచ్చి మీతో చర్చలు జరుపుతాను, మీరు విరమించండి అంటే సాయంత్రం పూట విరమించారు. అంటే పక్కనే కూర్చు, మెయిన్ రోడ్లో కాకుండా సర్వీస్ రోడ్లో కూర్చున్నారు. అలాంటి వాళ్ళని చర్చలు జరపటం పక్కన పెట్టి ఆయన హామీ ఇచ్చిన 4 గంటల నుంచి వందల మందిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. అప్పుడు మెయిన్ రోడ్డు మీదకి వస్తా, మళ్ళీ అప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ఫోన్ చేసి నేను చర్చలకు వస్తాను, ముందు రిలీజ్ చేయండి, రిలీజ్ తర్వాత చర్చలు. ఎందుకు ఇంత నాటకాలు ఆడాలి యోగి ప్రభుత్వం కానీ మోడీ ప్రభుత్వం కానీ? మీరంటే వాళ్ళు దేశద్రోహులు కాదు కదా. మేము అడుగుతుంది ఏమిటి, చట్టబద్ధంగా మీరు రైతుకి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చట్టాన్ని తీసుకొని వస్తే ఈ పంటకి ఇంత రేటు ఉంటుంది, ఇంత ఇచ్చే కొనుగోలు చేయాలి. నేను ఇవాళ అడుగుతాను, పత్తి 6-7-8 వేలు కొనే దిక్కు లేదు, C2+ వస్తే 12,000 రూపాయల దాకా కింటాకి నిర్ణయించాల్సిన పరిస్థితి వస్తుంది. ధాన్యానికి 3,400 3,500 చేయాల్సి వస్తుంది. ఇప్పుడు 70 మల్లన్న గారికి తెలుసు, మన కైలాష్ గారికి కూడా తెలుసు. ఇవాళ మన తెలంగాణలో, మన ఆంధ్రాలో, దేశంలో ఎక్కడైనా బియ్యం ధర కనీసం 50 నుంచి 70 రూపాయలు అమ్ముతున్నారు. మీరు కొంటున్న ధాన్యం ఎంత క్వింటాల్కి ఇస్తున్నట్టు 1900 2000 రూపాయలు మీరు ఇవ్వట్లేదు. మరి మిగిలినటువంటి వ్యత్యాసం అంతా ఎవరి దగ్గరకు పోతా ఉంది? మీరు రైతుల దగ్గర కొనుగోలు చేసినటువంటి రేటుకి గనక బియ్యం ధాన్యానికి బియ్యాన్ని అమ్మితే 40 రూపాయలకు అమ్మొచ్చు, 35 రూపాయలకు అమ్మొచ్చు.
అవును.
దాంట్లో ఊక కానీ తౌడు కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏమిటంత ఇటు రైతుకి లాభం జరగట్లేదు, వినియోగదారుడికి లాభం జరగట్లేదు. మీరు చట్టం తీసుకొని వస్తే ఇవాళ 7,000 ఉన్నటువంటి క్వింటాల్ 1,500 15,000 ఎట్లా అమ్ముతుంది పత్తి? అలాగనే మిర్చి 14,000 కొనే దిక్కులేదు, 30,000 రూపాయలు 40,000 ఎట్లా అమ్ముతుంది? ఇదంతా ఏమిటంటే మార్కెట్ మాయాజాలం అనంతా కంట్రోల్ చేసి రైతుకి, వినియోగదారుడికి, వ్యవసాయ కార్మికుడికి, పేదలకు ఇబ్బంది కలగజేస్తున్నారు. ఒక చట్టం అంటూ వస్తే ఇది ఉపయోగం జరిగిద్ది, ఇది రైతుకు ఉపయోగం జరుగుతుంది.
ఎస్.
మీరు ఎన్ని అభివృద్ధులైనా జరగనివ్వండి. ఇలా ఆఫ్రికా దేశాలని అనేక దేశాలు ఎందుకు నియంత్రించగలుగుతున్నా? వాళ్ళకి ఆహార భద్రత లేదు. మనకు కొంత ఆహార భద్రత ఉంది. ఆహార భద్రతను కనుక ఉపయోగించుకొని రైతుని కనుక డెవలప్ చేస్తే, ఇంకా చెప్పాల్సి వస్తే ప్రపంచంలో ఇండియా కొన్ని దేశాల్లో తప్ప అన్ని పంటలు అన్ని కాలాల్లో పండే అవకాశం లేదమ్మా. ఇలా యూరోప్ దేశాల్లో ఉంటే 3 నెలల కంటే వ్యవసాయం చేయలేరు. అమెరికా మనం ఇన్ని చెప్తున్నాం, మోడీ గారు అమెరికా అన్న ట్రంప్ అన్న బాగా ఇష్టం లేదా, అన్ని వేదికలు తిరిగి వస్తుంటారు. అమెరికాలో వ్యవసాయం మీద ఆధారపడదు 3% మంది, మన దేశంలో 60-70% మంది ఇప్పుడు ఆధారపడ్డారు. అమెరికాలో రైతు పెట్టే పెట్టుబడికి 80% ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.
యా.
మరి మనం ఎందుకని ఆ పని చేయలేం? మనకి కనుక రైతుని గనక మీరు ఆదుకోగలిగితే మొత్తం వ్యవస్థను మనం మార్చవచ్చు. మీకు తెలుసు కదా, భారత్ ప్రపంచంలో మూడో అతిపెద్ద వ్యవసాయక దేశం. మన ఫస్ట్ అమెరికా, రెండోది రష్యా, మూడోది మనం చైనా కూడా కాదు.
మనది 3. Yes,
మన కోవిడ్ లో కూడా 32 కోట్ల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలు మనం ఉత్పత్తి చేసాం. దాంట్లో 12-13 కోట్లు వరి ఉంది, 10-11 కోట్లు గోధుమలు ఉన్నాయి. ఇంత రైతు ప్రాణాలకు తెగించి పంటలు పండిస్తుంటే రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద. అసలు రైతు కూలి కౌలుదాడు కనుక బాగా ఉంటే వ్యవసాయం బాగుంటుంది, దాని ద్వారా ప్రభుత్వానికి చాలా లాభం జరిగిద్ది. మనం ఇది చెప్తున్నాం, చాలా మందికి అర్థం కానిది ఏమిటనంటే మనకు 40 కోట్ల ఎకరాల భూమి ఉంటే 15 కోట్ల సాగు మన కమతాలు ఉంటే మనకున్నటువంటి పరిస్థితి ఏమిటంటే మనకున్నటువంటి జీడిపిలో 16 to 18% అంటే 65 నుంచి 70 లక్షల కోట్లు వ్యవసాయ అనుబంధం మీద వస్తుందండి.
correct.
ఇదంటే మన సంవత్సరం బడ్జెట్కి మించి వ్యవసాయం నుంచి వస్తుంది. మేము అడిగేది ఏమిటి? ఎంఎస్పి ఇవ్వండి, అలాగనే ఉపాధి హామీ తీసుకొని రండి, అది రైతులకు ఉపయోగపడే పద్ధతి దాన్ని డెవలప్ చేయండి. మీకు కొన్ని ఆశ్చర్యకరం ఏమిటనంటే చాలా ఎంత దుర్మార్గంగా ఉందంటే ఎంఎస్పి మేము అడుగుతుంటే 2 సంవత్సరాల క్రితం ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం 2,51,339 కోట్లు ఫెర్టిలైజర్ కేటాయించారు.
Okay,
ఈ సంవత్సరం బడ్జెట్ లో 1,75,000 కోట్లకు, అంటే దాదాపు 1,64,000 అంటే 85,000 కోట్లు ఫెర్టిలైజర్ తగ్గించారు.
right.
ఆశ్చర్యకరం ఏమిటంటే యూరియాకి 1,50,000 కోట్ల సబ్సిడీలు ఇచ్చేదాన్ని 1,10,000 కోట్లు 40,000 కోట్లు అంటే చట్టాలను రద్దు చేసినట్టు రద్దు చేశారు. దొడ్డిదారిన రైతుకి ఎరువుల సబ్సిడీ తగ్గించి ఆహార భద్రత ఉంది. ఆహార భద్రతకి ఎంఎస్పికి లింక్ ఉందమ్మా. ఆహార భద్రత అంటే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కానీ హాస్టళ్ళకు కానీ హాస్పిటల్కి కానీ బియ్యం ఎఫ్సిఐ ద్వారా గోధుమలు అందజేయటం. మీరు 2 సంవత్సరాల క్రితం 2,72,000 కోట్లు ఇచ్చి ఇప్పుడు 2 లక్షల కోట్లు 70,000 కోట్లు అంటే ఎఫ్సిఐని పని చేయకుండా చేయాలి, ప్రజా పంపిణీ వ్యవస్థను పనిచేయకుండా చేయాలి. ఈ రెండు చేసినప్పుడు రైతుల దగ్గర కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి వాళ్ళ అదానీ లాంటి వాళ్ళకి, అంబానీ లాంటి వాళ్ళకి, కార్పొరేట్లకు మన వ్యవసాయాన్ని దారాదత్తం చేసి ఆహార భద్రత ఉన్నటువంటి వ్యవసాయాన్ని ఎగుమతి ఆధారితంగా చేయటం ఇది నరేంద్ర మోడీ అదానీలు అంబానీలు ప్రేమ చేస్తున్నారు.
Okay, right Venkat గారు,
నరేంద్ర మోడీ ప్రభుత్వం అమలు జరుపుతుంది. కాబట్టి మీరు అన్నట్లుగా ఖచ్చితంగా రైతులకు మంచి రోజులు వస్తాయి.
రైట్.
రైతులకు మంచి రోజులు లేకపోతే మోడీ గారు ఎర్రవేగొచ్చు. మనం ప్రపంచం అంతా చూస్తా ఉన్నాం. రైతుల్ని శ్రమజీవుల్ని విస్మరించే ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు పోవు. ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నారు. లేదా.